Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to my channel Siri's world. ఈరోజు అయితే ఫస్ట్ టైం అండి వంజరం చేపలు నేను ఎప్పుడూ వండలేదు, అది క్లీన్ కూడా చేయలేదు. సో ఏంటంటే నేను అది యూట్యూబ్లో చూసి ఎలా చేయాలని చేశాను. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఈ మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దు, ఎందుకంటే దానివల్ల అసలు కర్రీ అసలు తినలేకపోయాను అనమాట. చిన్నపిల్లలు అసలు తినలేరు. సో అది ఏంటనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో వీడియో చివరి వరకు చూసేయండి. ఇదిగోండి వంజరం చేపలు ఇలా మా స్ట్రీట్లో వెళ్తుంటే తీసుకున్నాను అనమాట. నార్మల్గా ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళి అక్కడే ఫిష్ని కట్ చేయించి తీసుకొని వచ్చేసి వండేస్తాను. ఏంటంటే ఫస్ట్ టైం నేను వంజరం చేప వండడం అనమాట. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ చేపలు క్లీన్ చేయడానికి మాత్రం స్పెషల్ ప్రాసెస్ అనే చెప్పాలండి నిజంగా. ఎందుకంటే ఫస్ట్ మా మనం వండకముందు, దాన్ని క్లీన్ చేయకముందు ఏ పని ఏదైనా సరే ఏది మనకి తెలియనప్పుడు ఏం తెలీదు. బట్ ఒకసారి అది మనం ఆ పని స్టార్ట్ చేసిన తర్వాతే కదా అసలు ఏంటి ఇది ఎలా చేయాలి ఏంటని తెలిసేది. ఇప్పుడు నేనైతే అలానే ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో మీకు కూడా చెప్తున్నాను అనమాట, ఈ మిస్టేక్ అయితే అసలు చేయొద్దని చెప్పి. వీడియో అయితే లాస్ట్ వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. పెద్దవాళ్ళైతే చాలామందికి తెలుసు ఇవి ఎలా క్లీన్ చేయాలి ఏంటి అన్నది. ఏంటంటే ఫస్ట్ టైము చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు బేగా ఎలా క్లీన్ చేయాలి ఏంటి అని చెప్పి. యూట్యూబ్లో నేను చాలా వీడియోలు చూశాను కదా ఎలా క్లీన్ చేయాలని చెప్పి. అందులో ఏంటంటే కొంతమంది దీని స్కిన్ని రిమూవ్ చేయమని చెప్పారు, కొంతమంది స్కిన్ని రిమూవ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారనమాట. సో అక్కడే వచ్చింది అసలైన ప్రాబ్లం ఏంటన్నది చూద్దురు. కానీ పెళ్ళికి ముందు అమ్మ నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మ వంటలు నేర్చుకో వంటలు నేర్చుకో అని చెప్పి. కానీ ఇప్పుడు తెలుస్తుంది అసలు రాని వంటలు ఎలా వండాలి, వండాలంటే ఎన్ని తిప్పలు పడాలని చెప్పి. సో గర్ల్స్ మ్యారేజ్కి ముందైతే మీరు అన్ని వంటలు నేర్చుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎవరు వండి పెడతారు పెళ్ళయిన తర్వాత, మనకి వంటలు రాకపోతే ఎలా? ఇదిగో ఇప్పుడు నేను పడ్డట్టు ఉంటుందన్నమాట తిప్పలు. సో ఏంటంటే మ్యారేజ్కి ముందే మంచిగా అన్ని ఐటమ్స్ నేర్చుకుంటే మాత్రం హ్యాపీగా అందరికీ వండి పెట్టేయచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ ఫిష్ కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. ఆ ఫిష్కి పైనే ముళ్ళులు ఉన్నాయన్నమాట. మనం తోక అవి కట్ చేసిన తర్వాత రెక్క లాంటివి కూడా కట్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో ముళ్ళులు ఉన్నాయి. అవి చాలా జాగ్రత్తగా చూసుకొని కట్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫిష్ మ్యాక్సిమం ఫిష్ ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్న ఫిష్నే చూసి తీసుకోండి. ఏ చేపనైనా సరే ఎలా ఫ్రెష్గా ఉంది ఏది ఫ్రెష్గా లేదన్నది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ ఫిష్ని మనం పట్టుకున్నప్పుడు అది గట్టిగా ఉంది అంటే కనుక మ్యాక్సిమం ఫ్రెష్గా ఉన్నట్టే. నెక్స్ట్ మెత్తగా ఉంటే కనుక అది ఫ్రెష్ కాదు, అలాంటి ఫిషెస్ అయితే తీసుకోకండి. సో ఏంటంటే తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి. నెక్స్ట్ అది మనం కట్ చేసినప్పుడు బ్లడ్ ఎంత రెడ్గా ఉంటే కనుక చేప కూడా అంత ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. సో ఏంటంటే ఇగో ఈ పైన చూసారా రెక్క లాంటివి, ఇవి చూడడానికి భలే ఉన్నాయి అసలు. వాటన్నిటిని మొత్తం చక్కగా కట్ చేసేసుకోండి, అసలు ఏం లేకుండా. చేప తల మీద చేప తల మీద ఉన్నాయి ఏంటి చిన్న ముళ్ళు లాంటివి అనమాట. అవి చాలా షార్ప్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపని క్లీన్ చేసేటప్పుడు మాత్రం వాటిని కట్ చేసేయండి ఫస్ట్, ఎందుకంటే మనకి అవి హర్ట్ చేయకుండా ఉంటాయి. నాకైతే ఆ ముళ్ళు చాలా గట్టిగా గుచ్చుకుందనమాట. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి.
ఇది కట్ చేశాను. కట్ చేసిన తర్వాత లోపల సొన ఉంది, నాకు అది తీయడం అయితే రాలేదు. ఏంటంటే కొద్దిగా అది స్మాష్ అయిపోయినట్టుగా అయిపోయింది అనమాట. ఏదేమైనా సరే మొత్తం తీసేసి వేరే గిన్నెలోకి నేను తీసేసాను. తర్వాత ఇలా హ్యాపీగా మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ చూసారా ఈ స్కిన్, అవి మీకు చిన్న ముళ్ళులా కనిపిస్తున్నది. ఒక పీస్ కట్ చేసిన తర్వాత మనకి చూడ్డానికి స్కిన్ చూసారా పైన చాలా గరుగ్గా కనిపిస్తుంది. అసలు అయింది అదేనమాట. ఇంకా ఎవరైనా ఈ ఈ ఫిష్ ఎలా క్లీన్ చేయాలి ఏంటని చెప్పి వీడియోస్ ఏమైనా యూట్యూబ్లో పెడితే మాత్రం ఖచ్చితంగా ఈ విషయం చెప్పండి. ఎందుకంటే క్లియర్గా చెప్పండి. ఎందుకంటే నాలా తెలియని వాళ్ళు చాలామంది ఇలా వంటలు చూసి కొన్ని ఎలా చేయాలి ఏంటని చూస్తూ ఉంటారు. సో ఏంటంటే తెలియనప్పుడు ఇబ్బంది పడతారు కదా, కాబట్టి ఏంటంటే క్లియర్గా చెప్పండి. నేను చూసినటువంటి యూట్యూబ్ వీడియోస్లో ఏంటంటే స్కిన్ ఎప్పుడైతే రిమూవ్ చేయొద్దని చెప్పారో ఓకే అని చెప్పి నేను అలానే క్లీన్ చేశాను అనమాట. వండేసిన తర్వాత ఏంటంటే ఆ స్కిన్ అంతా ఉడికిపోయిద్ది కదా, ఉడికిన తర్వాత మీకు అది మీకు కట్ చేసి చూపించాను కదా, ఇది చాలా అంటే గరుగ్గా ఉంది అని చెప్పి. అదేంటంటే నార్మల్గా వేరే ఫిష్లకి అయితే పైన పొలుసు ఉంటుంది కాబట్టి మనం పొలుసునంతా క్లీన్ చేసేస్తాము. సో పీస్ అంతా చాలా మెత్తగా ఉంటుంది, మనకి తినడానికి ఇబ్బంది అయితే ఉండదు. దీనికి ఏంటంటే పొలుసు ఉండదు కదా, దానివల్ల ఏంటంటే గట్టిగా ఉందన్నమాట.
ఆ స్కిన్ అంతా
అది దానివల్ల గట్టిగా ఉండడమే కాదు, అది ఉడికిన తర్వాత ఏంటంటే కంప్లీట్గా అంటే చిన్న ముళ్ళుల్లా ఫామ్ అయిపోతుంది, మొత్తం స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఏదైతే ఆ ఫిష్ మాంసం ఉందో ఆ మాంసానికి ఆ స్కిన్ అనేది కంప్లీట్గా డివైడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే తినేటప్పుడు మనకి ఆ స్కిన్ అంతా విడివిడిగా అయిపోయి చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయి చేతికి. సో ఏంటంటే దయచేసి ఈ ఫిష్ అయితే క్లీన్ చేసేటప్పుడు వీడియో ఎవరైనా అప్లోడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్లీజ్ ఇది ఎలా క్లీన్ చేయాలో మాత్రం క్లియర్గా పెట్టండి. ఇలా ఎందుకంటే చాలామందికి తెలియదు. సో చాలామంది యూట్యూబ్ మీదే కదా డిపెండ్ అయ్యేది. అయిపోయింది మొత్తం ఫిష్ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఫైనల్ ఇంకా ఇంకా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, పెద్ద ఉప్పు, ఆ కల్లుప్పుని వేసి ఇలా చక్కగా ఒక వన్ మినిట్ అలా ఇలా మొత్తం దాన్ని రబ్ చేసి స్మూత్గా మొత్తం అంతా క్లీన్ చేసుకోండి. వాటర్ ఎంత అంటే తేటగా వస్తే మనకి ఫిష్ అంత క్లీన్ అయినట్టు, నెక్స్ట్ అది మనకి నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో ఏంటంటే అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా అసలైన విషయం మీకు షేర్ చేస్తాను చూడండి. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు, పైన ఏదైతే స్కిన్ ఉందో దాన్ని నేను రిమూవ్ చేస్తాను చూడండి. చాలా గట్టిగా ఉంది, అస్సలు తెగట్లేదు, ఎంత షార్ప్ ఉందో. ఇదంతా మొత్తం అదంతా ఒక ముళ్ళులతో ఫామ్ అయిపోయి ఉందనమాట. అదేంటంటే ఎప్పుడైతే బాయిల్ అవుతుందో అది ఎప్పుడైతే డివైడ్ అయిపోద్ది కదా బాయిల్ అయిన తర్వాత, అదేంటంటే మనకి తినేటప్పుడు నెక్స్ట్ అన్నంలో కానీ చాలా ఈజీగా విడిపోతుంది అనమాట. సో ఏంటంటే ఎప్పుడైనా మీరు క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ పైన ఉన్నటువంటి ఈ పొర ఏదైతే ఉందో దాన్ని అయితే రిమూవ్ చేసేయండి. దీనికి కూడా ఒక టిప్ చెప్తాను మీకు. ఏంటంటే మీ ఈ ఫిష్ ఎప్పుడైతే మీరు తెచ్చారో ఒక్క ఫస్ట్ ఒక్క వన్ అవర్ ఫస్ట్ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత అది కొంచెం అంటే కూలింగ్కి గట్టి పడిద్ది కదా, అప్పుడు ఏంటంటే ఈ స్కిన్ చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇదేంటంటే నేను ఫస్ట్ నాకు తెలియదు కాబట్టి నేను ఆల్రెడీ దాని పీసులు కట్ చేసేసి కొద్దిగా కర్రీ వండేసాను. కర్రీ కొన్ని పీసులు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఆ తర్వాత నాకు కర్రీ బాగోలేదు కదా, బాగా అంటే ఇలా ఎప్పుడైతే ఈ ముళ్ళులతో ఇలా స్పాయిల్ అయిపోయిందో కర్రీ, అప్పుడు నాకు డౌట్ వచ్చింది. అంటే వెంటనే నేను బయటికి తీసి దీన్ని స్కిన్ రిమూవ్ చేయాలి అని నాకు అర్థమైంది అనమాట. ఏంటంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మాత్రం చాలా ఫ్రీగా రిమూవ్ అవుతుంది అనమాట స్కిన్. కర్రీ వండిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇక్కడ ఏదైతే పైన స్కిన్ ఉందో గట్టిగా ఇందాక మీకు కట్ చేసి చూపించాను కదా, ఆ లేయర్ ఇలా ఫిష్ బాయిల్ అయిన తర్వాత అది కంప్లీట్గా ఇలా డివైడ్ అయిపోతుంది. ఇవేవైతే ఉన్నాయో పైన నేను తీసే ఆ పొరంతా అది మొత్తం ముళ్ళులతోనే ఉందన్నమాట. నాకు చూసిన తర్వాత చాలా క్లియర్గా అర్థమైంది. ఇలా మాత్రం ఎప్పుడు ఎవరు వండకండి. ఎందుకంటే వీడియోలు ఎవరైనా పోస్ట్ చేసినప్పుడు కూడా దయచేసి ఈ స్కిన్ని రిమూవ్ చేయమనే చెప్పండి. సో ఏంటంటే పిల్లలైతే అసలు తినలేరు ఇలా ఉంటే. నేను కూడా అసలు తినలేకపోయాను, కర్రీ అయితే మొత్తం వేస్ట్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos. Thanks for watching.